అమెరికా న్యూజెర్సీ తెలంగాణ సంఘం ఆధ్వర్యంలో డాక్టర్ తౌటిరెడ్డి నరసింగారెడ్డి, హన్మకొండ జయ హాస్పిటల్ ఎండి, ఇండియన్ మెడికల్ అసోసియేషన్ ఉపాధ్యక్షులు గారిని అమెరికా న్యూజెర్సీలో పింగిల్ భగవాన్ రెడ్డి అధ్యక్షతన ఘనంగా సన్మానించారు. మన తెలంగాణ ముద్దుబిడ్డ డాక్టర్ టి నరసింహారెడ్డి గారిని అమెరికాలో స్థిరపడ్డ ప్రవాస భారతీయ వ్యాపారవేత్తలు. ఈ సందర్భంగా సన్మాన గ్రహీత డాక్టర్ సి నరసింహారెడ్డి మాట్లాడారు. అమెరికాలో స్థిరపడ్డ ప్రవాస భారతీయులందరూ కలిసి నన్ను సన్మానించడం సంతోషంగా ఉందని, సప్త సముద్రాలు దాటి వచ్చి వ్యాపార రీత్యా అమెరికాలో రోజువారీ బిజీగా ఉండి వర్కింగ్ రోజు అయినా పెద్ద ఎత్తున హాజరై మన తెలంగాణ బిడ్డపై మీరు చూపించిన ఆదర అభిమానం, నాకు మీరు చేసిన ఘన సన్మానం, ముఖ్యంగా బొద్దిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, భగవాన్ రెడ్డి స్నేహితులను నా జీవితంలో మర్చిపోలేదని, మరుపురానిదని, మీరు తెలంగాణ అభివృద్ధిలో కూడా మీ వంతు సహాయ సహకారాలు ఉండాలని కోరుచూ అందరికీ కృతజ్ఞతలు తెలిపారు.
అందరికీ శుభ సాయంకాలం. ఈరోజు నాకు చాలా ఆనందంగా ఉంది, ఎందుకంటే మా భగవాన్ అన్న ఇంతమంది మా వరంగల్ కాకుండా మన తెలంగాణ నుంచి ఆంధ్ర నుంచి అందరిని పిలిచి ఈరోజు ఇంత గ్యాదరింగ్ హోస్ట్ చేస్తున్నందుకు. అదే కాకుండా ఇంకొక విచిత్రమైన సంఘటన ఏంటంటే ఇక్కడ చాలా మంది కనెక్షన్స్ ఉన్నాయి నాతోటి. అంటే ఇక్కడ మా శ్రీధర్ అన్న ఉన్నాడు, వాళ్ళ ఫ్యామిలీ నుంచి మా ఫ్యామిలీ కానీ ఇక్కడ మా బాయ్ సాబ్ ఉన్నాడు, అంటే అందరితోటి కూడా కనెక్షన్స్ ఉన్నాయి. అండ్ ఇన్ఫ్యాక్ట్ ఒక మంచి పరిజ్ఞానం ఏంటంటే ఇక్కడ మా భగవాన్ అన్న ఇంతమందిని నాకు పరిచయం చేసిండు, అది చాలా ఆనందంగా ఉంది. అంటే ఎప్పుడో లాస్ట్ ఇన్ టచ్. ఇప్పుడు మా బంధువు కూడా ఉన్నారు ఇక్కడ, తను మా తోటరెడ్డి గారు, మా బాయ్ సాబ్ అక్కడ ఉన్నారు. అంటే బంధుత్వం అంటే తెలియని మేము కలవలేదు, కలిసినాక బాగా తెలిసింది. కానీ ఇంకో మంచి విషయం ఏంటంటే మా భగవాన్ అన్న, మా బొద్దిరెడ్డి ప్రభాకర్ అన్న ఆ ప్రోత్సాహంతో నేను ఇక్కడికి వచ్చినాను ఈరోజు. ఎందుకంటే చాలా టైట్ షెడ్యూల్ ఉండే, కానీ ఇక భగవాన్ అన్నాడు, అన్న అన్నాడు నువ్వు తప్పకుండా రావాల్సిందే అనేసరికి వచ్చినాను. కానీ దానికంటే ముఖ్యమైనది ఏంటంటే మన బాయ్ సాబు, మన ఈ బాయ్ సాబు ఉన్నారు ఇక్కడ, వీరు Rakhi bye సాబ్ గారు.
Rakhi.
వారు నిజంగా చాలా ఇన్స్పైరింగ్ ఈరోజు అది తనతో వచ్చారు, మాట్లాడుతుంటే తెలిసింది. ఇంకో విషయం ఏంటంటే ఇక్కడ ఇంత యూనిటీ తోటి మీరు అందరు ఉన్నందుకు మాకు కూడా అసలు చాలా ఆనందంగా అనిపిస్తుంది. అదే కాకుండా ముఖ్యమైన విషయం ఇక్కడ అంటే ఇక్కడ ఉన్న మా భగవాన్ అన్న మిమ్మల్ని అందరినీ ఒక తాటి మీద తీసుకొచ్చి కట్టుకలందరినీ ఒక యునైటెడ్ ఫేస్ తోటి ఇక్కడ వచ్చి అందరినీ ప్రజెంట్ చేస్తున్నందుకు కూడా చాలా మంచి ఆనందంగా ఉంది. ఇది మాకు అభినందన చేయాలి. ఇదే కాదు, ఎప్పుడు కూడా మన ఇండియాకి వచ్చినప్పుడు కూడా అక్కడ కూడా మీరు చూడాల్సిందే, మమ్మల్ని అందరినీ పిలిచి, అంటే మేము ఎప్పుడు అక్కడ కలవం అందరినీ, కానీ తను అందరినీ కలిసి అందరినీ కలుపుతూ ఒక మనం ఏమంటాం దాన్ని, ఒక ఉత్సాహంగా ఒక ఫెస్టివల్ లాంటి ఒక అట్మాస్ఫియర్ క్రియేట్ చేసి మన అందరినీ కూడా ముందుకు తీసుకెళ్తున్నారు. కాబట్టి ఇట్లాంటి సందర్భాలు డెఫినెట్గా రావాలి, మనందరం కలిసి ఉండాలి. ఈరోజు అమెరికాలో మీరు అందరు ఉండి ఒక ప్రోగ్రెసివ్ థాట్ తోటి అందరూ ముందుకెళ్తున్నాము. అట్లానే కూడా మీరు అందరు ఇండియా కూడా వచ్చేసి ఇట్లాంటి థాట్ ప్రాసెస్ తోటి ముందుకు వచ్చి మమ్మల్ని అందరినీ కూడా మీరు ఎంకరేజ్ చేస్తూ మీ కాంట్రిబ్యూషన్ కూడా చాలా ఇంపార్టెంట్. అది పొలిటికల్ అనే కాదు, అన్ని ఇన్ వేరియస్ వేస్ ఎట్లానే మీరు కాంట్రిబ్యూట్ చేయొచ్చు.
దాంతో progress India, it's new India. ఇప్పుడు మీరు అందరూ చూస్తున్నారు, not the past India. So definite గా ఇండియాలో ఉన్న ఆపర్చునిటీస్ ఎక్కడా లేవు. And you can create an opportunity, you can make an opportunity, go forward with an opportunity. That is the future of India, and you are in the young India. The future is in India. So ఒక్కసారి వన్ సెకండ్ మా భగవాన్ నాకు very thank you అన్న.
Hey, thank you.
Thank you very much for hosting us today and thank you.
చెప్తావా ఏమైనా వర్డ్స్ చెప్తావా? Come, you can tell few words.
My name is Dr. Trivikram Pala. I work in NJIT here. I'm very privileged to meet Mr. Dr. Narsingh Reddy Garu. I was amazed to see his contribution towards the society. He started a medical professional, but towards the society he has a lot of responsibility and taken leadership in a combined Andhra Pradesh. He is the first president of IMA. Later on, in Telangana also he is the president of IMA, and he's also for nursing schools. He is for whole India, he is a president. So he's a humble man, looks like humble, but excellent growth. Not only that, right? Not only that, raising to that level, but he is contributing to the society in a much bigger way. I see his charity work and all. It's amazing. It's very inspiring for everybody here in the United States. It's very privileged that we could able to meet him and really, talk something, few words on it. And I also thank Mr. Bhagwan Reddy Garu to give this opportunity to get meet us everybody together.
Thank you. Thank you.
And greatly I need to thank Tattanna, the big man behind everybody, and Tota and the rest of all my friends. Have a nice evening. Thank you.
Thank you. One more thing I have to tell. I am very happy. Ma Anna Dattanna, I am in end up in Parsippany because of my Dattanna, and we know our friendship since 96. I always feel like he is my big brother, and I am very happy. He's a very helping nature for everybody. Need anything in Parsippany, he is a zoning and planning board member, and please help them if anything. And we are all friends and we are all family, and we are came from very far. We have to stay like all the family, and it's very important. And thank you very much. So Dattanna ఇప్పుడు మనకు చేస్తారు.
Thank you.
మాకు ఈరోజు డాక్టర్ నరసింహారెడ్డి గారు వరంగల్ నుండి ఇక్కడికి రావడం చాలా సంతోషంగా ఉంది. మాకు ఏమనిపిస్తుంది అంటే ఇండియా అంటే మాకు ఒక స్వర్గం అన్నమాట. అక్కడ నుండి వచ్చిన వాళ్ళందరూ మా దేవతలు. అంత హెల్ప్, అంత రెస్పెక్ట్ ఇస్తాము. I'm very proud of him and very happy to meet Doctor Narasimha Reddy here. Thank you.
Yeah.
నన్ను.
తమ్ముని ఇంట్లో పండుగ మాకు ఎప్పుడు నెలకొకసారి జరుగుతూనే ఉంటది. ఇది
No, it's a blessing for me.
జరగాలి, జరగాలని తమ్ముడు గుడ్ సమరేటి అని అందరికీ విందు ఆహ్వానం చేస్తాడు, మంచి వంటలు చేసి పెడతాడు.
Yeah.
అన్నా, few words from you.
ఎవరు గెస్ట్ వచ్చినా కానీ
Yeah.
Yeah, please.
Okay.
Yeah మీరు మాట్లాడండి.
అందరికీ శుభ సాయంకాలం. ఈరోజు నాకు చాలా ఆనందంగా ఉంది, ఎందుకంటే మా భగవాన్ అన్న ఇంతమంది మా వరంగల్ కాకుండా మన తెలంగాణ నుంచి, ఆంధ్ర నుంచి అందరిని పిలిచి ఈరోజు ఇంత గ్యాదరింగ్ హోస్ట్ చేస్తున్నందుకు. అదే కాకుండా ఇంకొక విచిత్రమైన సంఘటన ఏంటంటే ఇక్కడ చాలా మంది కనెక్షన్స్ ఉన్నాయి నాతోటి. అంటే ఇక్కడ మా శ్రీధరన్న ఉన్నాడు, వాళ్ళ ఫ్యామిలీ నుంచి మా ఫ్యామిలీ కానీ ఇక్కడ మా బాయ్సాబ్ ఉన్నాడు, అంటే అందరితోటి కూడా కనెక్షన్స్ ఉన్నాయి. అండ్ ఇన్ఫాక్ట్ ఒక మంచి పరిజ్ఞానం ఏంటంటే ఇక్కడ మా భగవాన్ ఇంతమందిని నాకు పరిచయం చేసిండు, అది చాలా ఆనందంగా ఉంది. అంటే ఎప్పుడో లాస్ట్ ఇన్ టచ్. ఇప్పుడు మా బంధువు కూడా ఉన్నారు ఇక్కడ, తను మా తోటరెడ్డి గారు, మా బాయిసాబ్ అక్కడ ఉన్నారు. అంటే బంధుత్వం అంటే తెలియని, మనం కలవలేదు, కలిసినాక బాగా తెలిసింది. కానీ ఇంకో మంచి విషయం ఏంటంటే మా భగవాన్ అన్న, మా బొదిరెడ్డి ప్రభాకర్ అన్న ఆ ప్రోత్సాహంతో నేను ఇక్కడికి వచ్చినాను ఈరోజు. ఎందుకంటే చాలా టైట్ షెడ్యూల్ ఉండే, కానీ ఇక భగవాన్ అన్నాడు, అన్న అన్నాడు, నువ్వు తప్పకుండా రావాల్సిందే అనేసరికి వచ్చినాను. కానీ దానికంటే ముఖ్యమైన ఏంటంటే మన బాయిసాబు, మన ఏ బాయిసాబు ఉన్నారు ఇక్కడ, వీరు Rakhi బాయిసాబు గారు, వారు నిజంగా చాలా ఇన్స్పైరింగ్ ఈరోజు అది తనతో వచ్చారు, మాట్లాడుతుంటే తెలిసింది.
Rocky.
ఇంకో విషయం ఏంటంటే ఇక్కడ ఇంత యూనిటీ తోటి మీరు అందరు ఉన్నందుకు మాకు కూడా అసలు చాలా ఆనందంగా అనిపిస్తుంది. అదే కాకుండా ముఖ్యమైన విషయం ఇక్కడ అంటే ఇక్కడ ఉన్న మా భగవాన్ అన్న మిమ్మల్ని అందరినీ ఒక తాటి మీద తీసుకొచ్చి కట్టుకలందరినీ ఒక యునైటెడ్ ఫేస్ తోటి ఇక్కడ వచ్చి అందరిని ప్రజెంట్ చేస్తున్నందుకు కూడా చాలా మంచి ఆనందంగా ఉంది. మీరు మాత్రం అభినందన చేయాలి. ఇదే కాదు, ఎప్పుడు కూడా మన ఇండియాకి వచ్చినప్పుడు కూడా అక్కడ కూడా మీరు చూడాల్సిందే, మమ్మల్ని అందరినీ పిలిచి, అంటే మేము ఎప్పుడు అక్కడ కలవం అందరినీ, కానీ తను అందరిని గెలిచి అందరినీ కలుపుతూ ఒక మనం ఏమంటాం దాన్ని, ఒక ఉత్సాహంగా ఒక ఫెస్టివల్ లాంటి ఒక అట్మాస్ఫియర్ క్రియేట్ చేసి మన అందరినీ కూడా ముందుకు తీసుకెళ్తున్నారు. కాబట్టి ఇట్లాంటి సందర్భాలు డెఫినెట్ గా రావాలి, మనందరం కలిసి ఉండాలి. ఈ రోజు అమెరికాలో మీరు అందరు ఉండి ఒక ప్రోగ్రెసివ్ థాట్ తోటి అందరూ ముందుకెళ్తున్నాము. అట్లానే కూడా మీరు అందరు ఇండియా కూడా వచ్చేసి ఇట్లాంటి థాట్ ప్రాసెస్ తోటి ముందుకు వచ్చి మమ్మల్ని అందరినీ కూడా మీరు ఎంకరేజ్ చేస్తూ మీ కాంట్రిబ్యూషన్ కూడా చాలా ఇంపార్టెంట్. అది పొలిటికల్ అనే కాదు, అన్ని ఇన్ వేరియస్ వేస్ ఎట్లానే మీరు కాంట్రిబ్యూట్ చేయొచ్చు. దాంతో progress India, it's new India. ఇప్పుడు మీరు అందరూ చూస్తున్నారు, not the past India. So definite గా ఇండియాలో ఉన్న ఆపర్చునిటీస్ ఎక్కడా లేవు. And you can create an opportunity, you can make an opportunity, go forward with an opportunity. That is the future of India, and you are in the young India, the future is in India. So ఒక్కసారి వన్ సెకండ్ మా భగవాన్ నాకు very thank you అన్న, thank you very much for hosting us today.
Hey, thank you. Thank you. Thank you.
చెప్తావా? ఏమన్నా వర్డ్స్ చెప్తావా? Come, you can tell few words.
My name is Dr. Trivikram Pala. I work in NJIT here. I'm very privileged to meet Mr. Dr. Narsingh Reddy Garu. I was amazed to see his contribution towards the society. He started a medical professional, but towards the society he has a lot of responsibility and taken leadership in a combined Andhra Pradesh. He is the first president of IMA. Later on, in Telangana also he is the president of IMA, and he is also for nursing schools. He is for the whole India, he is a president. So he's a humble man, he looks like humble, but excellent growth. Not only that, right? Not only that, raising to that level, but he is contributing to the society in a much bigger way. I see his charity work and all, it's amazing. It's very inspiring for everybody here in the United States. It's very privileged that we could able to meet him and really, talk something, few words on him. And I also thank Mr. Bhagwan Reddy Garu to give this opportunity to get meet us everybody together.
Thank you. Thank you.
And greatly I need to thank Shri Tattanna, the big man behind everybody, and Tota and rest of all my friends. Have a nice evening. Thank you.
Thank you.